Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి ఫర్దర్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు అండ్ ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఈ రిక్రూట్మెంట్ సంబంధించి టేకప్ చేస్తుందో దాని నుంచి అయితే ఒక వెబ్ నోట్ రిలీజ్ అయింది. వెబ్ నోట్ దేని గురించి అంటే ఇది గ్రూప్ 2 సర్వీసెస్ రిక్రూట్మెంట్ సంబంధించి. ఫైనల్గా మనకు ఎగ్జామ్ డేట్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వెబ్ నోట్లో చూసుకున్నట్టయితే inform to candidates applied for the post falling under group 2 services general recruitment. ఎవరైతే గ్రూప్ 2 సర్వీసెస్కి అప్లై చేసుకున్నారో తెలంగాణ TSPSCకి సంబంధించి వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేశామని చెప్పి వెబ్ నోట్లో మెన్షన్ చేయడం జరిగింది గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని పేపర్స్ ఉన్నాయి, ఏ పేపర్ ఉంది, ఏ రోజు ఉంది, టైమింగ్ కూడా ఇవ్వడం జరిగింది. 15th December, 16th December 2 days అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Morning and afternoon daily 2 papers అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ పేపర్ వచ్చేసరికి మనకు general studies and general abilities paper number 1 అది 15th రోజు మార్నింగ్ 10 AM నుంచి 12:30 AM వరకు అయితే కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ పేపర్ 2 వచ్చేసరికి హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ, ఇది 15th రోజు మధ్యాహ్నం కండక్ట్ చేస్తారు 3 PM నుంచి 5:30 PM. Third రోజు morning economy and developments, third రోజు అండ్ థర్డ్ పేపర్ వచ్చేసరికి ఎకనామీ అండ్ డెవలప్మెంట్, ఇది 16th రోజు మార్నింగ్ సెషన్లో కండక్ట్ చేస్తారు. అండ్ లాస్ట్ పేపర్ వచ్చేసి Telangana movement and state formation, ఇది 16th రోజు మధ్యాహ్నం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే గ్రూప్ 2 సర్వీసెస్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.